ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, ఔచార ఆపోజనదాశనః ఔచారకస్తాన్ సమర్పయామి, ఆనందమాచ సమర్పయామి. త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపో జ్యోతిరస్వం త్వం బ్రహ్మ భూర్భువస్సువః రాజా కామేశ్వరో వైశ్రవణదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
చెప్పమ్మా. చెప్తాను.
రామకృష్ణ. ఫ్యాన్ అయ్యిండే ఇంకా. ఐశ్వర్యాభిత్యర్థం అస్యాః దేవాదాయ శాఖమంత్రవస్య జన్మదిన శుభ సందర్భే మహాకాళీ మహాత్రిపుర సుందరీ రాజరాజేశ్వరి సూర్యపిత కామాక్షి దేవి అనుగ్రహ సిద్ధ్యర్థం యావచ్చక్తి అష్టాపదే నవదే భవతి సహస్రాక్షాపరిమం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వర్థమై పానో దూర్వేష పరషపరే ఏవానో దూర్వే సహస్రేణ విలోన చ యా సహస్రేణ విలోన చ తస్యాస్తే వసుంధరా శిరసా ధారయిష్యామి రక్షస్వాం పదే పదే భూమధ్యే ఉద్ధరణే లోకధారణి ఉద్ధృతా శివరాయేణ కృష్ణేన శతమాహుల మృతికే బ్రహ్మరత్తాసి కాశ్యపేనాభిమంత్రిత.
ఆ.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఆనం రామనాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
సీనియర్లు మాట్లాడినవా?
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, అభివృద్ధి ప్రదాత శ్రీ ఆనం రామనాయుడు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గానికి ఎన్నో కార్యక్రమాలు ఎంతో అభివృద్ధి చేశారు. అదే రకంగా మన సంఘంలో కూడా అభివృద్ధి చేశారు. సంఘంలో డెబ్బై కోట్లతోటి మన వారధి నుంచి హైవే దాకా కూడా వారి యొక్క వారే నిధులు తీసుకురావడం జరిగింది. సోదరులారా, అదే రకంగా మన యొక్క ఆనం రామనాయుడు గారు ఆనం రామనాయుడు గారు ఆయుర ఆరోగ్యం, అదే రకంగా అష్టైశ్వర్యంతో వందేళ్లు వాళ్ళు జీవించి రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు మన ప్రీతమ నాయకులు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారి జన్మదినం కాబట్టి ఈరోజు మన సంఘంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆయన జన్మదినం జరుపుకుంటున్నాము. ఆనం అంటే ఆత్మకూరు, ఆత్మకూరు అంటే ఆనం, ఆనం అంటే అభివృద్ధి అనే ధ్యేయంతో ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా మంత్రిగా పనిచేస్తూ మున్సిపల్ శాఖ మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా మన ఆత్మకూరు నియోజకవర్గానికి ఎన్నో పనులు చేశారు. మన సంఘంలో అయితే సంఘం బ్యారేజ్ కూడా ఆ రోజులు ఆయనే రాజశేఖర గారు తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా పల్లిపాలెం టు రాంపుక సంఘం టు పల్లిపాలెం పోయా రాంపు మీద రాంపు వరకు కూడా రోడ్డు ఆయన టైంలో జరిగింది. ఈ విధంగా ఆయన ప్రజెంట్ ప్రస్తుతంలో మన తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా డెబ్బై ఐదు కోట్లతో ఈ సంఘంలో టౌన్లకు వాహనాలు రాకుండా కూడా డెబ్బై ఐదు కోట్లు మంజూరు చేపించి బ్యారేజ్ని డైరెక్ట్గా బైపాస్కి కూడా రోడ్డు శాంక్షన్ చేశారు. ఆయనకి మనం ఎంతో ధన్యవాదాలు, కృతజ్ఞత ఉన్నాము. అదేవిధంగా రామనాయుడు గారికి మేము మనం కూడా విన్నవించాము, సార్ సంఘం టౌన్లో మాకు నాలుగు లైట్లు విస్తరించి సెంటర్ లైటింగ్ చేస్తే మా సంఘానికి ఒక వన్నె వస్తుంది, మీకు మీ మీ మా ప్రజలు ఎప్పుడు చెప్పుకుంటారని కూడా రామనాయుడు గారు తెలియజేశాము. కాబట్టి ఆయనకి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులైనటువంటి శ్రీ ఆనం రామనాయుడు గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకల్లో మొదటగా సంఘం శివాలయంలో ప్రత్యేకమైన పూజలు జరిపి ఆయనకి ఆయుర ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ మరి ఆ సంగమేశ్వర స్వామిని మొదటగా మన సంగం మండలంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నేతలందరం కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనడం, అనంతరం బస్టాండ్ కూడల్లో మరి మరి కేక్ కట్ చేసి బాణాసంచా కాల కాలవడం జరుగుతుంది. ఆనం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే ఆనం. ఈ రెండు ఆత్మకూరులో ఉండాలంటే ఆనం నాయకత్వం ఉండాలని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరూ మరి ఆనం ఆనం రామనారాయణని మరి గెలిపించడం. ఈరోజు ఆనం రామనాయుడు గారు మరి అధికారం వచ్చి మరి సంవత్సరం అయిన సందర్భంలో మనం ప్రతి ఇంటికి కూడా మేము ఇది చేశామని చెప్పుకొని తిరగలటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే మరి సంక్షేమ ప్రభుత్వం, సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళ సిద్ధాంతంతో పనిచేసేటటువంటి నాయకుడు మరి నారా చంద్రబాబు నాయుడు. మరి ఆ సిద్ధాంతాన్ని మరి తూచా తప్పకుండా ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం రామనాయుడు గారి సారథ్యంలో, మా తెలుగుదేశం పార్టీ సంగం మండలంలోని అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకుల సారథ్యంలో మేము అందరం కూడా ముందుకు పోతున్నాం. మరి సుమారు సంవత్సరం ఏడాది కాలంలో నాలుగు కోట్ల రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చినటువంటి ఘనత ఆనం రామనాయుడు గారికి ఆత్మకూరు నియోజకవర్గానికి దక్కుతుంది. మరి ఇదే విధంగా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలాన్ని ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మరి IT college అయితేనేమి, ఎర్రచెరువుని మరి ఒక మోడల్గా ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని కూడా మాటిస్తున్నాడు. అదేవిధంగా సంఘం హైవే నుంచి మరి సంఘం గ్రామానికి కూడా నాలుగు రోడ్ల భవిష్యత్తులో నాలుగు రోడ్లు మరి రోడ్లు వేసి మధ్యలో డివైడర్ పెట్టి మరి సుందరంగా సంఘం నగరాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి కూడా మేము అడిగాం. సంఘం మండలంలోని సంఘం గ్రామంలోని నాయకులందరూ ఖచ్చితంగా అది చేస్తారని చెప్పి మాకు నమ్మకం ఉంది. అదేవిధంగా సంఘం పల్లిపాలెం రూట్ అయితేనేమి, మరి మరి మర్రిపాడు రూటు మరి తారు రోడ్డు మరి గందరగోళంగా ఉంటే దాన్ని కూడా మరి కొత్త రోడ్డు వేసేదానికి చేస్తున్నారు. అదేవిధంగా నీలాయపాలెం రోడ్డు కూడా మరి మరి అభివృద్ధి అంటేనే ఆనం రామనారాయణ మనం చెప్పబడలేదు. ఎక్కడ ఏ మూలన ఏ అవసరం ఉందో నేనున్నానని చెప్పేసి మరి తెలియజేసుకొని మరి అన్ని పనులు కూడా చేసేదానికి ఆనం రామనాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. మరి మండల మండలంలోని ప్రతి గ్రామ నాయకులు కూడా సమన్వయంతో పనిచేసుకొని రాబోయే రోజుల్లో మరి మన అభివృద్ధి అభివృద్ధి వైపు మనందరం కూడా పయనించాలని చెప్పి కోరుకుంటూ మరి ఆనం రామనాయుడు గారికి ఆయుర ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ దేవదేవుల్ని ప్రార్థిస్తూ మరిన్ని ఉన్నత పదవుల్ని మా రామనాయుడు గారు అధిరోహించి కార్యకర్తలందరికీ కూడా అండగా నిలబడతారని చెప్పి భవిష్యత్తులో తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘం మండలం తెలుగుదేశం జనసేన కూటమి నేతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
సంఘం ప్రజలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలకి, ఆనం కుటుంబ అభిమానులకి, మన సంఘం లీడర్లకి, సీనియర్ లీడర్లందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు డెబ్బై మూడేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన పుట్టినరోజుకి సోమేశ్వరాలయం, సంఘంలోని సోమేశ్వరాలయం కామాక్షి అమ్మవార్లకి ఆయన, ఆయన కుటుంబం, ప్రజలు అందరూ ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో బాగుండాలనేసి మేము పూజలు చేసుకొని ఇలా సంఘం బస్ స్టాండ్కి వచ్చేసి సీనియర్లు, పార్టీ నాయకులు అందరి సమక్షంలో మేము కేక్ కట్ చేసుకొని ఘనంగా ఆయన పుట్టినరోజుని జరుపుకోవడం జరిగింది.
ఇప్పుడు ఒక రెండు వాక్యాలు మన మంత్రివర్యులు ఆత్మకూరు డెవలప్మెంట్ కోసం చేస్తున్న కృషి గురించి ఒక రెండు మాటలు మాట్లాడి మిగతా వాళ్ళకి మాట్లాడేదానికి అవకాశం ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ముందుగా అన్ని రంగాల్లో వ్యవసాయ రంగం తీసుకుంటే మరి మర్రిపాడులో లిఫ్ట్ ఇరిగేషన్, మరి హై లెవెల్ కెనాల్ గురించి ఆయన చాలా కృషి చేస్తున్నారు. అది కానీ వచ్చిందంటే, పూర్తయిందంటే మరి మర్రిపాడు, అనంతసాగరం, అటు దుత్తలూరు, వింజమూరు ఇవన్నీ సస్యశ్యామలంగా పంటలు పండుతాయి. అట్లాగే రవాణా సంస్థ తీసుకుంటే నడికుడి కాళహస్తి రైల్వే లైన్ పూర్తయ్యి ఆత్మకూరులో రైల్వే స్టేషన్ వచ్చిందంటే ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అన్ని డెవలప్మెంట్ జరిగి మరి ఆ హోటల్స్ కానీ, మరి రవాణా సంస్థ కానీ, ట్యాక్సీలు, ఆటోలు ఇలా అన్ని డెవలప్ అవుతాయి. అట్లాగే విద్యారంగం తీసుకుంటే ఆయన ఆత్మకూరికి ఇంజనీరింగ్ కాలేజు, మన విక్రమసింహపురి ఇంజనీర్ యూనివర్సిటీ కింద ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొని వచ్చి ఆత్మకూరు డెవలప్ చేయాలనేసి చంద్రబాబు దగ్గర చాలా కృషి చేసి అది కూడా మాట తీసుకున్నారు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేదానికి. అట్లాగే B C girls junior college plus high school ఇవి రెండు కూడా ఆయన ఆత్మకూరికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇదే కాకుండా సంగం మండలానికి ప్రత్యేకంగా తీసుకుంటే ఇక్కడ ఐటీఐ కాలేజు శాంక్షన్ అయింది. ఆత్మకూరులో టెంపరీగా రన్ చేస్తుంటే ఆయన చొరవ చూపించి మరి ల్యాంకో సంస్థల్లో ఇప్పుడున్న మండల అధ్యక్షుడు బానా శ్రీనివాసులు రెడ్డి గారు మేనేజ్మెంట్లో ఉండడం వల్ల ఈయన మరి మన మినిస్టర్ ఆన ఆనం రామనారాయణ రెడ్డి గారు చొరవ తీసుకొని నారా లోకేష్ దగ్గర మరి విద్యా విద్యాశాఖ మంత్రివర్యులు కాబట్టి ఐటీఐ కాలేజు సంఘంలోని ల్యాంకో సంస్థల వృద్ధ ఆశ్రమాల మీద రన్ చేయడానికి ఆయన పర్మిషన్ తీసుకోవడం జరిగింది. Letter of letter of intent కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా విద్యారంగం తీసుకున్న వ్యవసాయం, ట్రాన్స్పోర్టేషన్, మరి అగ్రికల్చర్ అన్ని రంగాల్లో ఆయన సంఘంని డెవలప్ చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన చల్లగా మంచి ఆరోగ్యంతో మరిన్ని సంవత్సరాలు ఈ ఆత్మకూరిని పరిపాలించాలనేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.